ఇక విశాఖపట్నంలోని వెంకోజీపాలెంలో గల మెడికవర్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం సంభవించింది. సెల్లార్లో గల యూపీఎస్ బ్యాటరీలు పేలడంతో మంటలు చెలరేగాయి. ఒక్కసారిగా పొగ వెలువడి సెల్లార్తో పాటు ఆసుపత్రి మొదటి రెండు అంతస్తుల వరకు కమ్మేసింది. దీంతో రోగులు, వారి బంధువులు ఆందోళన చెందారు. కొందరు సెల్ ఫోన్ టార్చ్ సహాయంతో బయటకు పరుగులు తీశారు. అగ్నిమాపక సిబ్బంది సకాలంలో ఆసుపత్రి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ సందర్భంగా పలువురు రోగులు, బంధువులు ఆసుపత్రి సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. ప్రమాదం జరిగితే రోగులను బయటకు తరలించకుండా ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు.
ఇంతలో చిన్న స్మోక్ వచ్చింది, ఫైర్ అయిందని నేను అనుకున్నా. ఇంతలో నేనేమో బైక్ తీసి లోపల పెడదాం అనుకున్నా, ఇంతలో ఇది అయింది. ఓన్లీ మైనస్ వన్లో బైక్స్ ఉంటాయి, పైనేమో కార్స్ ఉంటాయి. ఈ మైనస్ వన్ ఈ జీరోలో మాత్రమే ఇది జరిగింది. ఇంతలో నేను బయట వచ్చి లోపల పెడదాం అనుకున్నా సరే బైక్ స్మోక్ వచ్చింది. ఇంతలో చిన్న స్మోక్ వచ్చింది, ఫైర్ అయిందని నేను అనుకున్నా. ఇంతలో నేనేమో బైక్ తీసి లోపల పెడదాం అనుకున్నా, ఇంతలో ఇది అయింది. ఓన్లీ మైనస్ వన్లో బైక్స్ ఉంటాయి, పైనేమో కార్స్ ఉంటాయి. ఈ మైనస్ వన్ ఈ జీరోలో మాత్రమే ఇది జరిగింది. ఇంతలో నేను బయట వచ్చి లోపల పెడదాం అనుకున్నా సరే బైక్ స్మోక్ వచ్చింది.